నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే సార్. చరణ్ అండి, pithapuram sir, pithapuram, pithapuram constituency
సరే, ఎక్కడి నుంచి వస్తున్నారు? pithapuram constituency. ఎలా ఉందండి మరి pithapuram ఎమ్మెల్యే గారు పనితీరు ఏ విధంగా ఉంది? మరి డిప్యూటీ సీఎంగా ఉన్నారు ఆయన, పార్టీ పెట్టి కూడా 12 సంవత్సరాలు అవుతుంది. 12 సంవత్సరాలు ఈరోజు ఆవిర్భావ సభ కూడా పెట్టారు. మరి సభ ముఖ్య ఉద్దేశం ఏంటంటారు?
సార్. కొన్ని డిప్లొమేటిక్ చెప్దాం. మన స్వతంత్రం వచ్చి కూడా 60 ఇయర్స్ ప్లస్ అవుతుంది. ఈ ycp గవర్నమెంట్ అవని, tdp అవని, కాంగ్రెస్ ఏదైనా గవర్నమెంట్ రావని, తర్వాత పెండెం దొరబాబు గారు బీజేపీ నుంచి గెలవని, ఏదైనా రావని, ఈ 60+ ఇయర్స్లో పిఠాపురానికి వీళ్ళు చేసింది అంటే మన పెండెం దొరబాబు గారు మన పార్టీలోకి వచ్చారని నేను అనట్లేదు, కానీ varma గారు కూడా ఒకసారి ఇండిపెండెంట్ గెలిచారు. వీళ్ళు చేసింది జీరో అండి, వీళ్ళు చేసింది జీరో. ఒకసారి వంగగీత గారు గెలిచారు, తర్వాత ఇప్పుడు 2009లో వంగగీత గెలిచారండి. ఆఫ్టర్ మళ్ళీ 2019లో వంగగీత గారు ఎంపీగా గెలిచారు, కాకినాడ ఎంపీగా. ఈ సుదీర్ఘ ఈ 60+ ఇయర్స్లో పిఠాపురానికి చేసింది వీళ్ళు జీరో. అంటే వాళ్ళు మన పార్టీలోకి వచ్చారని మనం వాళ్ళు విమర్శించడం కాదు, ఫ్యాక్ట్ చెప్పుకోవాలి మనం, ఇది ఫ్యాక్ట్ చెప్పుకోవాలి
ఫ్యాక్ట్ చెప్పుకుందాం మనం, ఫ్యాక్ట్ అన్ని తర్వాత మాట్లాడుకుందాం. వాస్తవానికి వచ్చేసరికి ఈయన వచ్చిన తర్వాత ప్రభుత్వం పరిపాలన తీరు ఏ విధంగా ఉందంటారు?
సార్. ఇప్పుడు పిఠాపురానికి 100 పడకల ఆసుపత్రి తీసుకొచ్చారండి.
Not only Pithapuram, all over Andhra.
All over Andhra అంటే వన్స్ అప్ ఎనీ టైంలో, వన్స్ అప్ ఎనీ కదా, ఎనీ టైం మనం తీసుకోవచ్చు. ఇప్పుడు ఏజెన్సీకి రోడ్లు రాలేదండి, కళ్యాణ్ గారు వెళ్తుంటే వెనకాల రోడ్లు వస్తాయి. పార్వతీపురం అండి, రెండు కర్రలకి అటు ఇటు ఒక చీర కట్టి మధ్యలో గర్భిణీ స్త్రీని తీసుకెళ్ళారు ఒక వాగు దాటించడం కోసం. ఒక వాగు, ఒక ఏరు దాటించడం కోసం గర్భిణీ స్త్రీని మధ్యలో పెట్టి తీసుకెళ్ళేటోళ్ళు. అది ఏదో 1947, 1950, 1967 అని కాదు. ప్రజెంట్ సిచ్యువేషన్ 2019 are 2024 ఆ టైంలోనే జరిగింది. పార్వతీపురం వారు అరకు ఆ టైంలో డోలీ మూతలు చాలా ఎక్కువయ్యాయి.
అంటే గతంలో ఏంటంటే గతంలో రోడ్లు అనేవి కరెక్ట్గా లేదని మీరు అంటారు, అంతేనా?
అబ్సల్యూట్లీ, అది అందరికీ తెలుసు.
అందరికీ తెలిసిందే. ఓకే, ఇంకా రాజధాని సంగతి ఏంటంటారు?
ఇప్పుడు రాజధాని సంగతి ఏంటంటే యాక్చువల్గా ఇప్పుడు విశాఖపట్నం అనేది మన ఆంధ్రప్రదేశ్కి ఎకనామికల్ ఒక సిటీ ఒప్పుకోవాలి. మనకి మన ఇండియాకి ఎలాగో ముంబై ఎలాగో మన ఎకనామికల్ సిటీ. బట్ ఏంటంటే రాజధాని ప్రాంతం అనేది అందరికీ అందుబాటులో ఉండాలి కదా.
ఉండాలి కదా మరి ఆబ్వియస్లీ.
ఇప్పుడు శ్రీకాకుళం వచ్చింది మనకి మిడిల్ ఆంధ్రప్రదేశ్ అమరావతి అవుద్ది, అటు తిరుపతి ఆర్ వాళ్ళకి కూడా అది మిడిల్ అవుద్ది.
ఓకే, అమరావతి కరెక్ట్ అంటారు.
So absolutely.
100కి 100. Okay.